Hi hello friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఎర్టిగా అయితే తీసుకొచ్చానండి. White colour, okay, two thousand sixteen model, V D I, anti braking system అయితే ఉందండి. వెహికల్ చూశారు కదండి, వెహికల్ చాలా నీట్ అండ్ క్లీన్గా వెల్ మెయింటైన్గా వాడిన వెహికల్. జస్ట్ దీంట్లో ఏంటంటే మనకి పెయింట్లు అయితే ఎక్కడ అవ్వలేదు, జస్ట్ బానెట్ మీద అయితే కొంచెం టచ్అప్ అయితే అయ్యిందండి. ఓకేనా, మిగతాదంతా total original, bumper to bumper బ్రహ్మాండంగా ఉంది vehicle. Just minor scratches little bit ఉన్నాయి, అది కూడా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. బంపర్ల మీద మాత్రం ఉన్నాయి, మిగతా టోటల్ బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. లోపల కానీ బయట కానీ ఎక్కడ కానీ ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. ఎవ్రీథింగు బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి దీనికి జస్ట్ ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే చేంజ్ అయింది, మిగతా అన్ని గ్లాసులు కంపెనీ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. టైర్లు అయితే కనుక మనకి ఒక thirty percent to forty percent లోపల అయితే ఉన్నాయండి. స్టెప్నీ కూడా అలానే ఉంది ఆల్మోస్ట్. ఓకేనా, టైర్లు అయితే ఉన్నాయి, మంచి టైర్లే. ఇంకా ప్రస్తుతానికైతే టైర్లు అయితే అవసరం లేదు, నడుపుకోవచ్చు అదే వాటి మీద. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి లోపల జస్ట్ ఒక డ్రైవర్ సీట్ దగ్గర మాత్రం కొంచెం అయితే చినిగింది, ఏది మన డ్రైవర్ సీట్ కవరు. మిగతా టోటల్ అన్ని సీట్ కవర్లు అన్నీ బాగున్నాయండి, వెనక కానీ ముందు కానీ టోటల్ ఓకే. ఓకే, ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. So V D I two thousand sixteen model, manufacturing కూడా టూ థౌజండ్ సిక్స్టీనే, రిజిస్ట్రేషన్ కూడా టూ థౌజండ్ సిక్స్టీనే అన్నమాట. వీడిఐ వీడిఐ వెహికల్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మంచి వెహికల్, చాలా రోజుల తర్వాత ఒక మంచి ప్రైస్కి అయితే వచ్చింది నా దగ్గరికి. ఓకేనా, దీని కాస్ట్ చూసుకుంటే ఎయిటీ థౌజండ్ అయితే నడిచిందండి. ఇది నడిచింది కూడా మనకి ఎయిటీ థౌజండ్ అయితే నడిచింది, ఎయిటీ థౌజండ్ చిల్లర ఎంతో నడిచింది. అది కూడా మీకు నేను రీడింగ్లో చూపిస్తాను. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఐదు లక్షల యాభై వేలు అండి. ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే ఆస్కింగ్ ప్రైజు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే ఆన్ టేబుల్ అయితే అవుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సిక్స్టీన్ మోడల్ అయితే వైట్ కలరు, చాలా రేర్గా దొరికింది. ఓకేనా, మిస్ అవ్వద్దు. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఇది ఒక గవర్నమెంట్ ఆఫీసర్ యూజ్ చేసిన వెహికల్. సో ఎటువంటి డ్యామేజ్ అయితే జరగలేదు ఇప్పటి వరకు కూడా. ఓకే, టోటల్ ఒరిజినల్ బండి. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదం.